పేద విద్యార్థులకు కొండంత అండ భరోసా స్వచ్ఛంద సంస్థ అని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖనిలోని ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్న జక్కం శ్రీనివాస్ తన జన్మదినం సందర్భంగా భరోసా స్వచ్ఛంద సంస్థ ద్వారా నిరుపేద విద్యార్థులకు నోటుబుక్కులను పంపిణీ చేశారు. స్థానిక అడ్డగుంటపల్లిలోని శ్రీరామ విద్యానికేతన్ పాఠశాలలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షులు పెండ్యాల మహేష్, నీడ రమేష్ గౌడ్, జక్కం శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ నిరుపేద విద్యార్థుల చదువు కొరకు, వారి భవిష్యత్తు కొరకు భరోసా స్వచ్ఛంద సంస్థ కొండంత అండగా నిలుస్తుందని అభినందించారు. చదువుకునే విద్యార్థులకు వెన్నుదన్నుగా నిలుస్తున్న భరోసా సంస్థకి భవిష్యత్తులో ప్రభుత్వం ద్వారా స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ ద్వారా సహకారం అందించేలా తమ వంతు కృషి చేస్తామని తెలియజేశారు.
ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనేటువంటి సూక్తిని ఎవరైతే పాటిస్తారో వాళ్ళే సమాజం కోసం, సమాజ హితం కోసం పనిచేస్తారు. మరి మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో నీడా స్వచ్ఛంద సంస్థతోటి అనేక మంచి కార్యక్రమాలు చేస్తున్న, సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి రమేష్ అన్న గారికి ఇంకొక సంస్థ, అంటే ఒక చెట్టు నిర్మాణం అయిన తర్వాత చెట్టు నీడలో ఇంకో చెట్టును వెలగనీయవరు అంటారు, కానీ విద్య అలా కాకుండా ఒక కొవ్వొత్తి ఇంకో కొవ్వొత్తిని వెలిగించినట్టుగా ఒక స్వచ్ఛంద సంస్థతోటి ఇంకొక స్వచ్ఛంద సంస్థ ఇవాళ భరోసా, అంటే ఒక విద్యార్థికి ఒక భరోసాగా మేము ఉన్నాం. ఎవరు అంటే విద్యను ఎవరికి ఎవరికైతే విద్య అందని ద్రాక్షలాగా ఉంటుందో, ఏ దేశ నిర్మాణమైనా తరగతి గదిలోనే నిర్మాణం అవుతుంది. అటువంటి తరగతి గదిలో పుస్తకాలు లేక, నోట్బుక్స్ లేక, కొంతమంది డ్రెస్సులు లేక, కొంతమంది ఫీజులు కట్టలేక, కొంతమంది చదువును కొనలేక, చదువుకునే పరిస్థితి ఉన్న, ఆలోచన ఉన్న, చదువు కొనలేని పరిస్థితిలో ఉన్నటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా అండగా మేము ఉన్నామనేటువంటి ఒక నమ్మకాన్ని కలిగిస్తున్నటువంటి సంస్థ ఇవాళ భరోసా సంస్థ. ఇవాళ భరోసా ద్వారా నిజంగా ఒక విద్య అనేది ఎట్లా బ్రతుకుడో కాదు, ఎవరికి ఎట్లా బ్రతుకునివ్వాలో కూడా, ఇతరులకు బ్రతుకునివ్వాలో కూడా నేర్పేటువంటి ఒక సంస్కారాన్ని నేర్పే విద్యను నేర్చుకున్నటువంటి ఒక ప్రైవేట్ టీచర్, వారికి విద్యను నేర్పినటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన తర్వాత నాకెందుకులే అని అనుకోకుండా చల్లగా తన కాలు మీద కాలు వేసుకొని ఇంట్లో కూర్చొని తన పుట్టినరోజును జరుపుకునేటువంటి అవకాశం ఉన్నా కూడా మరి ఎంతో మందికి తరగతి గదిలో విద్యాబుద్ధులు నేర్పినటువంటి జక్కం శ్రీనివాస్ సార్ గారు మరి ఈ సమాజంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు అండగా నిలవాలని చెప్పి వారి విద్య పుస్తకాలు లేకనో, నోట్బుక్స్ లేకనో, పెన్ను లేకనో, పెన్సిల్స్ లేకనో, బ్యాగులు లేకనో ఆగద్దని చెప్పి వారికి భరోసా సంస్థకు అండగా నిలబడి అండదండగా నేను ఉంటానని చెప్పి ఆ రోజు ఏదైతే విద్య నేర్పినప్పుడు, విద్యాబుద్ధులు నేర్పినప్పుడు ఏదైనా అవసరం ఉంటే మేము ఉన్నామనేటువంటి అవకాశాన్ని చెప్పిన మాటను నిలబెట్టుకునే విధంగా ఇవాళ జక్కం శ్రీనివాస్ గారు నసీమా మేడం గారికి అండగా నిలబడి వాళ్ళ భరోసా సంస్థను ముందుకు తీసుకున్న పోతున్నటువంటి తరుణాన్ని కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన నిజంగా హృదయపూర్వకంగా అభినందిస్తూ.
భావి భారత పౌరులు, దేశ భవిష్యత్తుకు పునాది లాంటి వాళ్ళు విద్యార్థులు. వారు ఎంత అభివృద్ధి చెందితే దేశం అంత ముందుకు వెళ్తుంది. అలాంటి విద్యార్థులను తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుడి పాత్ర చాలా కీలకమైంది. ఈరోజు అలాంటి ఉపాధ్యాయులు ఒకరు మన గోదావరిఖని అందరికీ సుపరిచితులు జక్కం శ్రీనివాస్ గారు ఉపాధ్యాయులు, వాళ్ళు ప్రభుత్వ ఉపాధ్యాయుడు. అక్కడ వారి విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దడమే కాకుండా ఇక్కడ కొన్ని సామాజిక ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో సామాజిక సేవలో భాగంగా ఈరోజు తన జన్మదినం సందర్భంగా తను జనరల్గా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు జన్మదినం సందర్భంగా ప్రత్యేకంగా కొంతమంది విద్యార్థులకు ఇక్కడ నోట్బుక్స్ బుక్స్ పంపిణీ కార్యక్రమం, టెక్స్ట్ బుక్స్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే దీనికి కీలక పాత్ర వహించి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించిన నీ భరోసా స్వచ్ఛంద సంస్థ నసీమా గారు ఈ కార్యక్రమాన్ని దీన్ని నిర్వహించారు. సో జక్కం శ్రీనివాస్ గారు, నసీమా గారు ఇద్దరు కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా తీర్చిదిద్దారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పెండ్యాల మహేష్ గారికి ప్రత్యేకంగా కాంగ్రెస్ నాయకులు, తను విద్యార్థి సంఘంలో కూడా యాక్టివ్గా ఉండి తను ఒక భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానంలో మనం చూ చూస్తాము. అలాంటి నాయకులు ఇప్పుడు మనకి ఇక్కడికి అతిథిగా వచ్చారు. నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అనేటువంటిది మా శిష్యురాలు అనేటువంటి నసీమా గారు చాలా కష్టపడుతూ తను చేసేటువంటి చిన్న ఉద్యోగం నుంచి తన వంతు సహాయంగా పిల్లలకు విద్యకు అవసరమయ్యేటువంటి చాలా సామాగ్రిని అందించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ క్రమంలో చాలా రోజుల తర్వాత రీసెంట్గా నాకు మళ్ళీ టచ్లోకి రావడం జరిగింది. సార్, నేను ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నా అంటే తప్పకుండా నువ్వు చేయమ్మా, నా నేను హండ్రెడ్ పర్సెంట్ నీకు సహాయం చేస్తాను అని చెప్పి గతంలో ఒక రెండు కార్యక్రమాలు కూడా చేశాం. సో ఈరోజు నా బర్త్డే సందర్భంగా మనం ఎన్నో రకాల కార్యక్రమాలు జరుపుతూ ఉంటాం. కానీ పిల్లలకి విద్యకు అవసరమయ్యేటువంటి వనరులు ఏవైతే మనం సమకూరుస్తామో బీద విద్యార్థులకు అవి చాలా రకాలుగా ఉపయోగపడతాయి. కావున పిల్లలకి అది కూడా మంచి టాప్గా చదివేటువంటి బీద విద్యార్థులకి మనం ఏమి ఇచ్చినటువంటి సహకారం వాళ్ళకి భవిష్యత్తులో చాలా రకాలుగా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో కొంతమంది విద్యార్థులకి నా వంతు చిరు సహకారం చేయడం జరిగింది.
ఇంకా ఈ కార్యక్రమంలో భరోసా సంస్థ వ్యవస్థాపకురాలు నజీమా బేగం, ప్రైవేటు ఉపాధ్యాయులు, విద్యార్థులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు మెరుగు కుమార్ గౌడ్, ఊరెటి మహేష్, కోడిపుంజల కళ్యాణ్, సంయుక్త, వినయ, అస్మిత, రిషిత అధిక సంఖ్యలో విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.